Rakhi ఒక తంతు కాదు, ఒక అనుబంధం. ఒక చిన్న ముత్యపు రేఖ కాదు, ఒక జీవిత ప్రేమను బంధించే పవిత్రదారం. శ్రావణ పౌర్ణమి రోజున అక్కాచెల్లెళ్లు తమ అన్నాతమ్ముళ్ల కోసం పూజలు చేస్తారు. ప్రతి నూలు దారంలో ఓ ఆశీర్వాదం నిమగ్నమై ఉంటుంది. ప్రతి రాఖీలో ఒక నమ్మకం, ఒక రక్షణ, ఒక ఆత్మీయత కనిపిస్తుంది. ఇది రాఖీ పండుగ కథ. భక్తితో, అనురాగంతో, తత్వబోధతో కలసిన మన సంప్రదాయయాత్ర. ఈ పండుగ వెనక ఉన్న పురాణాలు, తత్వాలు తెలుసుకుందాం.
రాఖీ అంటే ఏమిటి?
రాఖీ అంటే ఒక రక్షణ బంధం. రక్ష అంటే కాపాడటం, బంధనం అంటే కట్టడం. అంటే ఈ పండుగలో ఒకరికి ఒకరు ప్రేమగా రక్షణ కలిగస్తామని మాట ఇచ్చుకోవడం జరుగుతుంది. ఈ Raksha Bandhan పండుగను శ్రావణి, బలివా, నారీలి పూర్ణిమ అనే పేర్లతో కూడా పిలుస్తారు. శ్రావణ పౌర్ణమి రోజున ఈ పండుగ జరపడం వెనుక ఒక పురాతన కథ ఉంది. భవిష్యపురాణంలో చెప్పిన కథ ప్రకారం ఒకసారి దేవతలు మరియు రాక్షసుల మధ్య పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధం 12 ఏళ్లు కొనసాగింది. శక్తిమంతుడైన దేవేంద్రుడే కాదు, అతనితో పాటు ఉన్న దేవతలందరూ ఆ యుద్ధంలో ఓడిపోయారు. ఈ ఓటమి వారిలో భయం, నిరాశ కలిగించింది.
శ్రద్ధతో కట్టిన రక్ష విజయం తీసుకొచ్చింది.
ఆనాటి కాలంలో ఒక సందర్భం. దేవతలు మరోసారి దానవులతో యుద్ధం చేసేందుకు సిద్ధమయ్యారు. ఆ సమయంలో దేవతల గురువు బృహస్పతి ఓ శుభ సూచన ఇచ్చారు. ఇంద్రుడి మణికట్టుకు రక్ష కట్టండి, అది అతనికి రక్షణ కలిగస్తుంది. ఆ మాటల్ని శ్రద్ధగా పాటించిన ఇంద్రాణి తన భర్త ఇంద్రునికి రక్షను కట్టింది. ఆ రోజు శ్రావణ మాస పౌర్ణమి. తర్వాత జరిగిన యుద్ధంలో దేవతలు ఘనవిజయం సాధించారు. అప్పటినుంచి శ్రావణ పౌర్ణమి రోజును Raksha Bandhan పర్వదినంగా జరుపుకుంటున్నారు. ఈ సంప్రదాయం భక్తి, ప్రేమ, రక్షణ అనే విలువలతో ముడిపడిన పండుగగా ఇప్పటికీ కొనసాగుతుంది.
బలి చక్రవర్తి చేతికి లక్ష్మీదేవి కట్టిన రాఖీ.
రాక్షసరాజు అయినప్పటికీ ధర్మానికి, భక్తికి కట్టుబడిన మహానుభావుడు బలిచక్రవర్తి. ఆయన భక్తికి మెచ్చిన శ్రీమహావిష్ణువు తన వైకుంఠాన్ని వదిలి బలి రాజ్యమైన సుతల లోకానికి వెళ్లాడు. అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది కూడా. ఆ సమయంలో తన భర్త శ్రీహరిని కోల్పోయిన బాధలో లక్ష్మీదేవి ఎంతో దుఃఖించింది. ఆవిడ భర్తను వెతుక్కుంటూ సుతల లోకానికి వెళ్ళింది, తన స్వామిని తిరిగి పొందాలనే ఆశతో. ఆమె ఆ లోకానికి అడుగుపెట్టిన రోజు శ్రావణ పౌర్ణమి. ఆ రోజునే బలిని తన సోదరుడిగా అంగీకరిస్తున్నానని చెబుతూ లక్ష్మీదేవి బలిచక్రవర్తి చేతికి ఒక రాఖీ కట్టింది. అందుకే ఈ రోజున రాఖీ కట్టడం ప్రేమ రక్షణకు చిహ్నంగా మారింది. ఇది కేవలం అనుబంధాన్ని మాత్రమే కాదు, ఆధ్యాత్మిక భావనలను కూడా మేల్కొలుపుతుంది.
వరం అడిగిన లక్ష్మీదేవి, శపథాన్ని పాటించిన శ్రీహరి.
లక్ష్మీదేవి రాఖీ కట్టిన తర్వాత బలిచక్రవర్తి హర్షంతో ఇలా అన్నాడు: దేవీ, నీ ప్రేమకు గుర్తుగా నీవు కోరిన వరాన్ని ఇవ్వాలనుంది. ఏదైనా కోరుకో.
అప్పుడు శ్రీదేవి నిగూఢమైన వేదనతో వేడుకుంది, అన్నయ్యా, నా భర్త ఉన్నా ఆయన లేకపోవడం వల్లనే వైకుంఠంలో ఒంటరితనం నన్ను కృంగదీస్తోంది. ఆయనను మళ్లీ నాకు ఇవ్వు, అదే నా కోరిక. అయితే శ్రీమహావిష్ణువు అప్పటికే ఒక శపథం చేశాడు. బలిచక్రవర్తి యొక్క భవనద్వారం వద్ద కాపలాదారునిగా ఉండాలని, ఆయన భద్రత కోసం శాశ్వతంగా కాచుకోవాలని. ఆ శపథాన్ని పాటిస్తూ వైకుంఠం వదిలి వచ్చిన శ్రీహరి ఇప్పటికీ సుతల లోకంలో బలిని కాపాడే కాపలాదారుగా ఉంటున్నాడు. ప్రేమ, బాధ్యత, వాగ్దానం అన్నవి ఎంత పవిత్రమైనవో ఈ కథ మనకు గుర్తుచేస్తుంది.
బ్రహ్మ, శివుడి సూచన, చాతుర్మాసానికి ఆరంభం.
శ్రీదేవికి ఇచ్చిన మాటను నెరవేర్చాలంటే ఇప్పుడు శ్రీహరి ఏమి చేయాలి? బలికి ఇచ్చిన శపథాన్ని ఎలా పాటించాలి? ఈ చిక్కుముడిని విప్పడానికి శివుడు, బ్రహ్మ ముందుకు వచ్చారు. వారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఈ కర్తవ్యాన్ని మేము పంచుకుంటాం. మేమిద్దరం చెరొక 4 నెలలపాటు బలిచక్రవర్తికి కాపలాదారులుగా ఉంటాం. అంతవరకు శ్రీహరికి విశ్రాంతి అని శివుడు, బ్రహ్మ నిర్ణయించారు. అప్పటినుంచి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు 40 రోజుల కాలాన్ని చాతుర్మాస కాలం అంటారు. ఈ కాలంలో శ్రీహరి సుతలలోకంలో బలిచక్రవర్తిని రక్షిస్తూ ఉంటాడు. అంటే ఇది కేవలం ఒక పురాణ కథ మాత్రమే కాదు, ఈ కథతో చాతుర్మాస వ్రతాల సంప్రదాయానికి ఆరంభమైనట్టే.
రాఖీ, బలివా, భవిష్యోత్తర పురాణ శ్లోకం.
లక్ష్మీదేవి బలిచక్రవర్తి చేతికి రాఖీ కట్టిన నాటి నుండి శ్రావణ పౌర్ణమి రోజును రక్షాబంధన పర్వదినంగా జరుపుకోవడం ప్రారంభమైంది. ఈ రోజుకు మరో మహత్తరమైన సందర్భం కూడా ఉంది. ఆ రోజు బలిచక్రవర్తి శ్రీమన్నారాయణుని పట్ల భక్తితో తన సర్వస్వాన్ని అర్పించి శరణాగతి తెలిపిన పవిత్ర దినం కూడా అదే. అందుకే ఈ రోజును బలి ఇవా లేదా బలివాగా పిలుస్తారు. ఈ సందర్భంగా భక్తులు బలివా పూజలు నిర్వహిస్తారు. ఆ పూజ అనంతరం భక్తుడి చేతికి నాడా ఛాడి అని పిలువబడే ఎర్రదారం, రాఖీ కట్టే సమయంలో భవిష్యోత్తర పురాణంలోని శ్లోకాన్ని చదవడం ఓ ఆనవాయితీ. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభి బధ్నామి రక్షే మాచల మాచల. ఈ శ్లోకం అర్థం: ఏనాడో బలిరాజుకు కట్టిన ఆ పవిత్ర రక్షను ఇప్పుడు ఈ భక్తునికి కడుతున్నాను. ఓ రక్షా, నీవు ఈ భక్తుణ్ణి ఎల్లప్పుడూ కాపాడాలి, ఎటు కదలకుండా నిరంతరం రక్షణగా ఉండాలి. ఈ శ్లోకంలో ఉన్న ఆరాధన, శరణాగతి, విశ్వాసం అన్నీ రాఖీ పండుగ అంతరార్థాన్ని మరింత ఉజ్వలంగా ఉంచుతున్నాయి.
హయగ్రీవ అవతారం, శ్రావణ పౌర్ణమి సాక్షిగా.
మార్కండేయ పురాణం చెబుతోంది, శ్రీ మహావిష్ణువు హయగ్రీవ అవతారం తీసుకున్న రోజు శ్రావణ పౌర్ణమి అని. ఇంతకుముందు జరిగిన సంఘటన ఇది. ఒక సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండగా ఆయన చెవుల నుంచి మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు ఉద్భవించారు. వారు సృష్టికర్తగా ఉన్న బ్రహ్మదేవుణ్ణి ఢీకొని గాయపరిచి బాధింపజేశారు. బాధలో ఉన్న బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ప్రార్థించాడు.
స్వామి.
నా బాధకు ఉపశమనం కలిగించండి అని. అప్పటికి మేల్కొన్న శ్రీహరి హయగ్రీవునిగా అవతరించారు. దీంతో ప్రారంభమయ్యింది ఒక గొప్ప యుద్ధం. మధుకైటభులతో 50,000 సంవత్సరాలపాటు జరిగిన యుద్ధం. హయగ్రీవుని ధైర్యం, పరాక్రమం చూసిన మధుకైటభులు ఆశ్చర్యపోయారు. నీకు కావలసినది ఏమైనా అడుగు, మేము వరంగా ఇస్తామని చెప్పారు. విష్ణుమూర్తి ప్రశ్నించాడు, సరే, మీ మరణ రహస్యమేమిటి?
తడి లేనిచోట మరణం హయగ్రీవ కథలోని లోతైన సందేశం.
మధుకైటభులు శ్రీమహావిష్ణువుకు వరమిచ్చిన తర్వాత తాము ఏమి చెప్పాలో ఆలోచించారు. వారు ఒక నిబంధన పెట్టారు. నీ చుట్టూ ఎప్పుడూ నీళ్లు ఉంటాయి. అందుకే నీళ్లు లేని, తడి లేని చోటే మాకు మరణం సంభవిస్తుంది అన్నారు. వెంటనే శ్రీహరి వారి మాయాజాలాన్ని అర్థం చేసుకున్నాడు. ఆయన వారిని తన ఒడిలో చేర్చుకున్నాడు. అంటే నీరు తాకని స్థలం. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో శ్రీమహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి మధుకైటభులను సంహరించాడు. అంతేగాక ఈ కథలో ఒక అంతర్లీన జీవనబోధ కూడా ఉంది. పరమాత్మ అంటే దేవుడు ఎల్లప్పుడూ మేల్కొని ఉంటాడు. కాని జీవుడు తమో గుణానికి లోనై అజ్ఞానం, మోహం, కోరికల మత్తులో తూలిపోతాడు. అప్పుడు అతనిని రాక్షస గుణాలు చుట్టుముడతాయి. ఇలాంటి తత్వసారాన్ని తెలియజేస్తూ హయగ్రీవ అవతారం మనలో జ్ఞానానికి అంకితమైన మార్గాన్ని గుర్తుచేస్తుంది.
సోదరి సోదరుల ప్రేమ బంధానికి రాఖీ పూర్ణిమ.
శ్రావణ పౌర్ణమి నాడు భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగను రాఖీ పూర్ణిమ పేరుతో జరుపుతారు. ఆ రోజు ఉదయం సూర్యోదయానికి ముందే లేచి కాలకృత్యాలు ముగించుకోవాలి. దేవతలకు పూజలు, తమ కుటుంబ సంప్రదాయాలకు అనుగుణంగా పితృకర్మలు నిర్వహించాలి. ఆ తర్వాత బియ్యం, నువ్వులు, పసుపు, కుంకుమతో రాఖీలు సిద్ధం చేసుకోండి. గురువులను, ఇంటి పురోహితులను సత్కరించి వారికి పూజలు చేయండి. ఇవి పూర్తయ్యాక కుటుంబంలో ఉన్న పెద్దవారి చేతికి రాఖీ కట్టాలి. ఈ విధంగా మనం భక్తితో రాఖీ పర్వదినాన్ని జరుపుకుంటే సంవత్సరమంతా శుభ ఫలితాలు, సంతోషాలు కలుగుతాయని నమ్మకం. ఇలా రాఖీ కేవలం ఒక దారం కాదు, ఆత్మబంధాన్ని గుర్తుచేసే పవిత్ర అనుబంధం. ఒకరినొకరు కాపాడుకుంటామని చెప్పే ఆధ్యాత్మిక ప్రమాణం.
సంప్రదాయ మార్పు, రాఖీకి కొత్త రూపం.
పూర్వకాలంలో భార్య తన భర్తను చెడు నుండి రక్షించాలనే ఉద్దేశంతో రాఖీ కట్టే ఆచారముండేది. ఇది భర్తకు శుభం జరగాలి అనే ఆత్మీయ ఆకాంక్షకు ప్రతీక. అయితే కాలక్రమేణా ఈ ఆచారానికి కొత్త రూపం వచ్చి చేరింది. నగర జీవన శైలి, సమాజ మార్పులతో పాటు సాంప్రదాయంలో సామాజిక దృక్పథం మారింది. ఇప్పుడు సోదరీమణులు తమ అన్నదమ్ములను చెడు ప్రేరణల నుండి రక్షించాలనే ఆశయంతో రాఖీ కడుతున్నారు.
సోదరుల నడవడికను, ఆలోచనను, మార్గాన్ని ప్రభావితం చేసే విధంగా ఒక మానసిక బంధంగా ఈ రక్షాబంధనం మారింది. ఈ సంప్రదాయం సోదరీ సోదరుల మధ్య బలమైన అనుబంధాన్ని, ఆత్మీయతను, అనురాగాన్ని ప్రతి సంవత్సరం మరోసారి గుర్తుచేస్తోంది. ఇది కేవలం పండుగ కాదు, ఇది ఒక మాట, ఒక ప్రమాణం, ఒక రక్షణ కలపడం.
రాఖీ పూజా విధానం, సోదరి ప్రేమతో చేసే పూజాక్రమం.
రాఖీ పూర్ణిమ రోజు సోదరి తన అన్నగారి ఇంటికి ఆనందోత్సాహాలతో చేరుతుంది. సోదరుని రక్షణ కోరుతూ రాఖీ కట్టే ముందు ఆమె కొన్ని ఆచారాలను భక్తిగా పాటిస్తుంది. ముందుగా కుంకుమ బియ్యం తీసుకుని సోదరుని నుదుటికి చంద్రాకారంగా చాంద్ తిలకం అద్దుతుంది. తర్వాత పూలతాలితో హారం వేసి హారతి ఇస్తుంది. ఈ క్షణం ఒక పవిత్రమైన సోదరి ప్రేమకు గుర్తుగా నిలుస్తుంది. తర్వాత సోదరి సోదరుని కుడిచేతి మణికట్టుకు రాఖీ కట్టి పాలతో తయారైన తీపి పదార్థాలను ప్రేమగా అతని నోటికి అందించాలి. ఇదంతా ఆమె భక్తి, ప్రేమ, అనుబంధాన్ని వ్యక్తపరుస్తుంది. ఈ సమయంలో సోదరుడు తన సోదరికి ప్రత్యేకమైన కానుకను అభిమానపూర్వకంగా ఇవ్వాలి. ఆమె చేతిని పట్టుకుని నీకు నేను ఎప్పటికీ అండగా ఉంటాను అని చెప్పాలి. ఈ దృశ్యం సోదరీ సోదరమనుల మానసిక బంధానికి దర్పణం. రాఖీలు కూడా ఇవే ప్రేమ బంధానికి ప్రతీకలు. వాటిని రంగునూలు దారాలతో, జరీ పేపరుతో, కాకి బంగారంతో, పూసలతో మరియు మెత్తని దూదితో డిజైన్ చేసిన వేరువేరు ఆకారాల్లో అందంగా తయారుచేస్తారు. ఇవి కేవలం అలంకరణలు కాదు, ఒక నిండు మనసు, ఒక నిరుపమాన అనుబంధానికి గుర్తులు.
రాఖీ పూజలోని తత్వబోధ, సోదరి చేతులు భగవంతునికి పూజగా మారిన వేళ.
రాఖీ పూజా విధానంలో కేవలం అనుబంధం మాత్రమే కాదు, ఆంతరంగికంగా ఓ గొప్ప తత్వబోధ కూడా ఉంది. సోదరి తన సోదరుని మనస్సు నిర్మలంగా ఉండాలి, ఆలోచనలు శుభ్రమై ఉండాలి, నడవడిక ధర్మబద్ధంగా ఉండాలి అనే కోరికతో పూజ చేస్తుంది. అతని నుదుటిపై అద్దే చాంద్ తిలకం శివుడి మూడో కన్ను మన్మథ సంహారానికి తెరచిన తేజస్సును సూచిస్తుంది. అతని మెడలో వేసే పూలహారం ఆత్మ పవిత్రతకు ప్రతీకగా, నిర్మలత్వాన్ని కాపాడాలనే ఆరాధనగా మారుతుంది. ఈ పూజ సమయంలో సోదరి నిజానికి తన సోదరుని అంతరంగంలో వెలిగే పరమాత్మకే పూజ చేస్తోంది. నీవు భగవత్ప్రకాశంలో వెలిగపోవాలి, జ్ఞానమార్గంలో నడవాలి, నవవిధ భక్తి ద్వారా జీవితాన్ని ధార్మికంగా గడపాలి అనే మనోవాక్యాన్ని భగవంతుని చెవిలో చెబుతున్నట్లుగా ఉంటుంది. ఈ విధమైన ప్రేమ, భక్తి, తత్వబోధ కలిగిన రాఖీ పూజ ద్వారా మనుషులు నిజమైన రక్షను, భగవంతుని అభయాన్ని, మాయా మోహాల నుంచి విముక్తిని పొందుతారు. ఇది ఓ సోదరి చేయబోయే చిన్న పూజ కాదు, ఓ ఆత్మ గంభీరమైన ఆశీస్సు.
నారియలి పూర్ణిమ, సముద్రానికి నమస్సులు.
పూర్వకాలంలో హిందువులు అనేకమంది నౌకాయానంపై ఆధారపడి జీవించేవారు.
సముద్ర యానం చేయడం, సముద్రంలో లభించే వస్తువులతో వ్యాపారం చేయడం వాళ్లకు జీవనోపాధిలా ఉండేది. కాని వర్షాకాలం వచ్చినప్పుడు తుఫానులు, అలల తాకిడితో నౌకాయానం ప్రమాదంగా మారేది. అయితే శ్రావణ పౌర్ణమి నాటికి సముద్రం శాంతమవుతుంది. అందుకే జాలరులు, వర్తకులు సముద్రాన్ని రక్షకుడిగా భావిస్తూ తమ పడవలు, జీవితం, వ్యాపారాలకు ఆశీర్వాదం కోరుతారు. శ్రద్ధగా సముద్రాన్ని పూజించి కొబ్బరికాయలను సమర్పిస్తారు. ఆ కొబ్బరికాయలు కేవలం పండుగగా కాదు, వారు సముద్రానికి సమర్పించే కృతజ్ఞతా నైవేద్యం. ఈ కారణంగానే శ్రావణ పౌర్ణమిని కొన్ని ప్రాంతాల్లో నారిలి పూర్ణిమ అని పిలుస్తారు. ప్రత్యేకించి మహారాష్ట్ర తీర ప్రాంతాలలో ఈ పర్వదినం మత్స్యకారులకు ఎంతో భక్తిపూర్వకంగా జరుగుతుంది. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ పూజా కార్యక్రమాలు మత్స్యకారుల కుటుంబాల్లోని మహిళలే నిర్వహిస్తారు. సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ముందుగా పడవలను, నావలను పూజిస్తారు. ఆ తర్వాత సముద్రుడిని దర్యా దేవుడు అని పిలుస్తూ పూజలు నిర్వహిస్తారు. ఇది ప్రకృతితో మానవుని సంబంధాన్ని గుర్తుచేసే ఒక అపురూపమైన పండుగ.
శుభ రాఖీ పూర్ణిమ.
ఒక సోదరి చేతిలో నూలుదారముంటుంది. కాని ఆమె హృదయంలో సోదరుడి రక్షణ కోసం ఒక సమర్పణ, ఒక ప్రార్థన ఉంటాయి. రాఖీ పండుగ అన్న చెల్లెళ్ల మధ్య నిండు ప్రేమను గుర్తుచేస్తుంది. ఆ ప్రేమ ఓ పవిత్ర బంధంగా మన జీవితంలో ప్రకాశిస్తుంది. ఈ రోజున ప్రేమను, భక్తిని, పరస్పర విశ్వాసాన్ని పునరుద్ధరించుకుందాం. ఒకరికి ఒకరం అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేద్దాం. ఈ పవిత్ర బంధం మీ జీవితాన్ని ప్రేమతో, శాంతితో, సంపదతో నింపాలని మనసారా ఆశిస్తున్నాం. అందరికీ రాఖీ శుభాకాంక్షలు.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Daivamm Digital.